అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నరసింరావుపేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత గోడౌన్లో వాళ్ళు ఒక ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తరలబట్టడం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బంది తేలి దాన్ని ఆపియటం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయమే నిరసన తెలియజేయడానికి వచ్చి జరిగింది అంతేగాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తరలిపెట్టడం కానీ ఏ విధంగా కూడా జరగలేదు ఇది కేవలం డము సంబంధించిన ఉంగరాలు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మంటలు రావడం జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయానికి కానీ సాక్షిలో పనిచేసే విధంగా కానీ ఎటువంటి ఇది కలగలేదు పూర్తిస్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సగటు జరగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసన జరపడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరూ కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ముఖాలు కానీ వర్గ వైమిషాలు కానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాభావం కలిగించే విషయాలు కానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీరు చూసినట్టుగా ప్రచారం చేసి సమాజానికి ఆయనకి అనే విధంగా వర్గ వైమిషాలు పెంచే విధంగా కనుక చేస్తే వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రిక ముఖ్యంగా తెలియజేస్తున్నాం